హాయ్ అండి, అందరికీ నమస్కారం. Seshu cattle feeds మైదుకూరు అండి. ఇవాళ వీడియోలో మొక్కజొన్నలు మన దగ్గర హోల్సేల్గా లభిస్తాయండి. మొక్కజొన్నలు కావాలన్నా మొక్కజొన్నలు, మొక్కజొన్న పిండి కావాలన్నా పిండి, మీకు ఎలా కావాలంటే అలా ఇవ్వడం జరుగుతుందండి. మొక్కజొన్న వల్ల ఉపయోగాలు ఏంటంటే మీ పశువుకు కావాల్సిన శక్తిని సమృద్ధిగా మన మొక్కజొన్నలో లభిస్తాయండి. ఈ మొక్కజొన్న పిండి ఆవులకు, ఎద్దులకు, ఎనుములకు, గొర్రెలకు, మేకలకు, కోళ్ళకు కూడా వాడుకోవచ్చండి. మీ పశువులకు ఇచ్చే దానాతో పాటు ఈ మొక్కజొన్న పిండి డైలీ మేతలో ఉండే విధంగా చూసుకుంటే మీ పశువు చాలా బలంగా, దృఢంగా తయారవుతుందండి. ప్రస్తుతం మన షాపు వద్ద ఒక రైతన్న ఆర్డర్ ఇవ్వడం వల్ల ఈ పిండిని తయారు చేస్తున్నాం. ఈ విధంగా క్లీన్ చేసి నీట్గా మనం ప్యాక్ చేయడం జరుగుతుందండి. మీకు యాభై కేజీల బస్తా పదమూడు వందలకే ఇవ్వడం జరుగుతుందండి. మన షాప్ వద్ద అన్ని రకాల దానాలు అవైలబిలిటీలో ఉంటాయండి. ఇది ఓన్లీ మన రైతన్న డైరీ ఫామ్లో ఓన్లీ మొక్కజొన్న పిండి మాత్రమే కావాలని చెప్పారు. సో ఓన్లీ మొక్కజొన్న పిండిని ఇవ్వడం జరుగుతుందండి. తర్వాత మన దగ్గర అన్ని రకాల దానాలు ఇదే దానాను మిక్సింగ్ రూపంలో కూడా ఇస్తామండి. సొద్దలు, జొన్నలు, మొక్కజొన్నలు, శనగ ముక్క, అలసంద ముక్క, కొబ్బరి చెక్క, పత్తి చెక్క అంతా మిక్సింగ్తో ఇస్తామండి. అది పదిహేను వందలు పడుతుంది యాభై కేజీలు. అది ఇంకా మెత్తగా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు డిస్ప్లే పైన మన నెంబరు అనేది స్క్రోల్ అవుతుందండి, కాల్ చేయొచ్చండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ ఉందండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. మా దగ్గర తౌడు, చిరునూక, శనగ ముక్క, అలసంద ముక్క, సద్దలు, జొన్న పిండి, మొక్కజొన్న పిండి, కొబ్బరి చెక్క, వేరుశనగ చెక్క, పత్తి చెక్క, నువ్వుల చెక్క మొదలైన అన్ని రకాల దానాలు మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయండి. మీకు అన్ని రకాల దానాలు కూడా మన దగ్గర రీజనబుల్ ప్రైజెస్లోనే అందుబాటులో ఉంటాయండి. మీరు మైదుకూరు చుట్టుపక్కల సరౌండింగ్లో కానీ అయితే ఒకసారి మన షాప్ను కూడా విజిట్ చేయండి. మన దగ్గర ఎటువంటి కల్తీలు, మిక్సింగు అలాంటివి ఏమి ఉండవండి. ఓన్లీ ఒరిజినల్గానే ఉంటాయి. ఇక్కడికైనా వస్తే మీరు షాప్ను కానీ విజిట్ చేస్తే మీ కళ్ళారా మీరే చూడొచ్చు, చూసి తీసుకోవచ్చు. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటాయండి. మీరు తీసుకునే క్వాంటిటీ క్వాంటిటీని బట్టి ప్రైజెస్ అనేది ఇంకా మారుతూ ఉంటాయండి. ప్రస్తుతం ఇప్పటికైతే ఈ రేట్లు ఉన్నాయండి. ఎవరైనా కావాలన్న వాళ్ళు కాల్ చేయండి. హోల్సేల్గా కూడా ఇవ్వబడుతుందండి. Thank you అండి. Thank you so much.